మా తల్లి నీరవో.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to our channel. మేమైతే మొన్న లాస్ట్ సండే ఇంట్లో మల్లన్న బోనాలు పోసుకున్నాం. సో ఆ రోజు తీసిన బ్లాగ్ ఇది. మల్లన్న బోనాలు పోసుకోవడానికన్నా ముందు రోజు నైట్ చలి బోనం అని వండుతారు. ఇదైతే పోచమ్మ తల్లికి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి, అంటే మా మార్నింగ్ సన్ రాకముందే వెళ్ళి దేవునికి అయితే సమర్పించి ఇంటికి వస్తారు. సో ఇక్కడ మా అత్తయ్య అండ్ ఇంటి దగ్గర వాళ్ళైతే అందరు కూడా బోనం అయితే మార్నింగ్ తీసుకొని వెళ్ళారు. చలి బోనం ఇంట్లో నుండి తీసుకొని వెళ్ళిన తర్వాతనే ఇల్లంతా కూడా క్లీన్ చేయాలి. వాళ్ళు వచ్చేలోపు అయితే క్లీన్ చేయాలి. ఇక్కడ నేనైతే కూడా బయట ఊడ్చి అయితే అంతా కడిగేసుకొని ఇల్లు కూడా అంతా క్లీన్ చేసుకున్నాను. అలాగే ఇంటి ముందు ముగ్గు కూడా పెట్టేశాను. ఇక్కడైతే మార్నింగ్ కూడా ఫ్రెష్ అయిపోయి ఇక్కడ నేనైతే బంతిపూలు కుచ్చుతున్నాను. అంటే ముందు రోజు నైటే కొన్ని అయితే బంతిపూలు కుచ్చి పెట్టుకున్నాను. అండ్ ఈ రోజు మళ్ళీ ఇంకొన్ని అయితే కుచ్చుతున్నాను. మనకు మల్లన్న బోనాలు అంటే మెయిన్గా బంతిపూలు వేస్తారు. మల్లన్న దేవునికి బంతిపూలు ఇష్టం అనేసి అయితే బంతిపూలు అన్నీ అయితే ఎక్కువ అంటే దండలు గుచ్చి దేవుడికి అయితే వేస్తారు. ఇంట్లో అయితే అందరం ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నాం. నేనైతే ఇక్కడ బంతిపూలు గుచ్చాను. అండ్ మా ఆయన మామిడాకులు కడుతున్నాడు. మా అత్తయ్య ఏమో ఇక్కడ బోనాల కోసం ప్రిపరేషన్ చేస్తుంది. అంటే కట్టెల పొయ్యి మీద బోనం అయితే వండాలి. సో ఇక్కడ బోనాల కోసం బిందెలకు అంతా కూడా కొద్దిగా మట్టి అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే సర్ఫ్ అయినా రాయొచ్చు. ఇక్కడ మా అత్తయ్య అయితే సర్ఫ్ రాసి ఇందులో అంటే బోనాలకు ముందు ఎసరు పెట్టి ఒక దాంట్లోనేమో బెల్లన్నం, ఇంకో దాంట్లోనేమో పులుగన్నం వండుతుంది. అండ్ ఇక్కడ మనము నార్మల్గా బియ్యాన్ని అయితే కడుక్కుంటాం, కడిగేసి వండుతాం కదా. సో ఇక్కడ బియ్యాన్ని అయితే మనం బోనం కోసం ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా ఇలా బియ్యాన్ని అయితే కడగద్దు. సో డైరెక్ట్ వేస్తారు ఈ బోనాల కోసం అయితే. ఈ బోనాలు చేసుకున్న రోజు ఒక స్పెషల్ కర్రీ అయితే వండుతారు. ఇదేంటి అంటే 3 లేదా 5 రకాల వెజిటేబుల్స్ అన్నీ కలిపి అయితే కర్రీలా చేస్తారు. ఈ కర్రీ అయితే నిజంగా టేస్ట్ అయితే చాలా అద్భుతంగా వస్తుంది. అండ్ ఇందులో మనము పోపు పెట్టము అండ్ ఉల్లిగడ్డ వెల్లిపాయలు ఏమి జస్ట్ అన్నీ కలిపేసి మనము మంట పైన పెట్టి ఉడికించుకోవడమే. ఇదైతే టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఇప్పుడు మనం ముందైతే బిందెలకు ఇలా సర్ఫ్ లేదా మట్టి పెట్టుకున్నాం కదా, సో వాటన్నిటిని కూడా తోమాలి. తోమిన తర్వాత ఇక్కడ బిందెలకు పసుపు మరియు బియ్య పిండి ఉంటుంది కదా, బియ్య పిండి రెండింటి కూడా వాటర్లో కలిపి ఇలా మొత్తం కూడా బిందెలకు అండ్ బిందెల పైన పెట్టిన సర్వలకు అన్నిటి కూడా మొత్తం పూయాలి. ఇప్పుడు ఈ బిందెలకు అండ్ సర్వలకు అయితే పసుపు, కుంకుమ అండ్ బియ్య పిండి వీటన్నిటితో కలిపి బొట్లు పెట్టుకొని దేవుని రూమ్లో అయితే పెట్టేసాము. ఆ తర్వాత ఈవినింగ్ టైంలో మళ్ళీ స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఇక్కడ దేవుడి కుండలకు మరి అన్నింటి కూడా ఏవైతే మల్లికార్జున స్వామికి సంబంధించినవి ఉంటాయో వాటి అన్నిటి కూడా కంకణాలు అండ్ బంతిపూల దండలు అయితే కడుతున్నాము. ఈ మల్లన్న బోనాలకైతే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా వారం అనేది పడతారు. అంటే మేమేంటి అంటే మేము అంటే మల్లన్న బోనాలు అయితే తిరుగువారం అయ్యేంత వరకు నాన్ వెజ్ తినము. అలాగే మెయిన్గా పాలు బోనాలు అయ్యేదాకైతే పాలు అయితే తాగము. పాలు, పెరుగు, పాలకు సంబంధించిన ఏవైనా కూడా తినొద్దన్నమాట. అండ్ మా అమ్మ వాళ్ళేమో ఓన్లీ బోనాల రోజు మాత్రమే పాలు తాగాలంటే దేవుడికి ఎంగిల్ చేయొద్దని. సో ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగైతే ఉంటుంది. ఇక్కడ దేవుడికి అన్ని చేసిన తర్వాత ఇక్కడ మేము కూడా మా చేతులకైతే దండలు కట్టుకుంటున్నాము.
నాకు
పాపం ఇక్కడ మా పాప అయితే ఊకే దేవుని రూమ్లోకి వెళ్ళి నేను బెల్లన్నం తింటా, అయిందా అయిందా అని ఊకే అడుగుతూనే ఉంది. అంటే ఎవరం కూడా ఎంగిల్ చేయొద్దు కదా దేవునికి పెట్టండి. సో అది పాపం తనైతే ఊకే అడిగి వెళ్తూ వస్తూ ఉంది, దేవుడికి అయ్యాక తినాలి అయ్యాక తినాలని మేమేమో అంటున్నాము. ఈ డిసెంబర్లో దండారం అయ్యాక వచ్చే ఏ సండే రోజైనా కొందరు ఫస్ట్ సండే చేసుకుంటారు, కుదిరిన వాళ్ళు నెక్స్ట్ సండే. సో అలా ఒక 3 or 4 Sundays వరకు అయితే ఈ మల్లన్న బోనాలు చేసుకుంటారు. ఎవరికి వీలైన ప్రకారం వాళ్ళైతే ఏ సండే అయితే ఆ సండే చేసుకుంటారు.
వేసేటప్పుడు ఈ హ్యాండ్లో పట్టుకో.
మీది కొమ్మ బయలుదేర్ల కొమ్మ అండ్లదో ఒక కొమ్మ మా ఏదుర్ల మల్లన్నకు, అండ్లదో ఒక కొమ్మ మా కోరెల్లి మల్లన్నకు, సిరిసేల మల్లన్నకు, గట్టు మల్లన్నకు, దొంగ మల్లన్నకు, ఏడుగురు అన్నదమ్ములకు అచ్చాంతలేయబడితిమి. మా మారి మారి మల్లయ్యకు తలంబ్రాలు పోయబడితిమి. ఏదుర్ల మల్లన్నకు తలంబ్రాలు పోయబడితిమి, అత్యంతాలు వేయబడితిమి. దగ్గరకు పోయి
వేసిపో, వేసిరాపో సతీష్.
దండం పెట్టు. అట్లా ఏతురా నిదానం అయిపోయింది.
అవుతుంది, తీస్తుంది నాన్న 5 minutes.
ఇంకా గిన్నె అచ్చంతలు అన్నిటికీ ఎత్తా.
మమ్మీ పడుకోండి.
బెల్లం తిన్నావా? ఇప్పుడు బెల్లం తిన్నాక పచ్చుకో.
బెల్లం తిన్నాక పడుకుంది.
దేవుడు రప్పించుకున్నట్ట అది వచ్చినట్టు ఆటోమేటిక్గా.
మా తండ్రి మా తండ్రి యాదరెడ్డి, మా తల్లి నీలవో, మా సరి, మా తాత తవసే, మా అక్క సమ్మక్క, మా అక్క దుర్గమ్మ, మా అక్క రేణుకెళ్ళు,
నాని అంటుంది.
మా తమ్ముడు సత్యన్న, మా తమ్ముడు గణపతయ్యో.
ఇలా దేవుడు వస్తే నిజంగా దేవుడు వచ్చిందని నమ్ముతారా? నమ్మే వాళ్ళు ఉన్నారా? ఉంటే అయితే కామెంట్ చేయండి. నాకైతే కొన్ని కొన్నిసార్లు నమ్మాలనిపిస్తాయి, కొన్ని కొన్నిసార్లు అసలు ఇదంతా అసలు ఎలా జరుగుతుంది, నిజమా కాదా అని డౌట్ కూడా వస్తుంది. అండ్ ఇలా దేవుడు అంతా కూడా అయిపోయిన తర్వాత సో గుమ్మడికాయ కొట్టి ఇక్కడ మేము అందరం కూడా ప్రసాదం తీసుకొని ఒక్క పొద్దు అయితే ఇడిచాము. అండ్ మనకు మెయిన్గా బోనాలు అంటే బోనాల్లో వేస్తాం కదా మనం బియ్యము, ఆ బియ్యం అయితే ఇప్పుడు వడ్లు అంటే వడ్లు అయితే పండిస్తాం కదా మనకి ఇప్పుడు ఈ సీజన్లో అయితే వడ్లు వస్తాయి కదా. సో ఇప్పుడు ఆ వడ్లను తీసుకొని మనం అయితే పట్టించి ఆ బియ్యాన్నే వాడాలన్నమాట. దేవుడికి ఎంగిల్ చేయని బియ్యం వాడాలి. అండ్ ఇప్పుడంటే మనకు మిల్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇట్లా పట్టిస్తున్నాం, కానీ అంటే మన నానమ్మలు ఆ కాలంలో అయితే ఆ వడ్లను దంచి ఎన్ని బియ్యం అవుతాయో వాటినే బోనం అయితే వండేవారు. అండ్ మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ అని ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే సింబల్ని అయితే క్లిక్ చేయండి. Thank you, please subscribe.